Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అనునిత్యం ప్రజల్లో ఉండే మహారాజు లంబాడా లైవ్ ఐక్యవేదిక హన్మకొండ వరంగల్ డిస్టిక్ రాజు నాయక్ పల్లవి గార్లకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. హన్మకొండ డిస్టిక్ గుండ్ల సింగారం విలేజ్ బాలాజీ బంజారా కాలనీలో లావడియా పల్లవి రాజు నాయక్ దంపతులను అభిమానులు, బంధుమిత్రులు, మహిళా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, రాజకీయ నాయకులు అందరూ రాజు నాయక్ దంపతులను పెద్ద ఎత్తున ప్రజలు హాజరై పూలమాలతో, శాల్వాలతో సన్మానించడం జరిగింది. ఈ దంపతులు ఎల్లకాలం సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని మనసారా కోరటం జరిగింది. ఇందులో ముఖ్యులు రెండో డివిజన్ కార్పొరేటర్ లావుడియా అనుష రవి నాయక్ మరియు లావుడియా వనిత గోవర్ధన్, కళ్యాణ్, శ్రవణ్, అజ్మేరా సునీత వెంకటేష్, భూక్యా మౌనిక మురళి, వనిత రవినాథ్, ధనరాజునాథ్, ధరణి, నునావత్ మానస రవి, కుర్రా జాట్మాల్, విమల ప్రమోద్ ప్రసాద్, భూక్యా సునీత మోహన్, భూక్యా రాధా రాజు బిల్డర్, భూక్యా రజిత కిరణ్ కిషన్, చంద్రకళ రాజేశ్వరి, బోడా బాలమణి రాజేందర్, రాజేశ్వరి విజయ్, ఝాన్సీ యాకూబ్, రజిత రవీందర్, మాలో తరుణ రవీందర్, స్వర్ణ వినోద్, జాను తిరుపతి, కమల రమేష్, అనుష పాప రజిత రవి, కమల బాలు, మణి భారతి తేజ మాలతి తిరుపతి, మాలోత్ రాజు, పులి లక్ష్మణ్, పోరిక గోవర్ధన్, అర్జున్ రాథోడ్, చైతన్య రాథోడ్ మరియు గ్రామ ప్రజలు పాల్గొని పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. విషెస్ తెలిపిన మీడియా మిత్రులకు, సింగర్లకు, సోదరి సోదరిమణులకు, శ్రేయోభిలాషులకు, మాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామంటూ మీ అందరి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీ రాజు నాయక్ పల్లవి.